విజయవాడలో జరిగిన జల విలయం గురించి ప్రజలు పలు రకాలుగా ఆలోచించుకుంటున్నారు. అనేక కోణాల నుంచి విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయంలో స్పందించలేదని, సాంకేతికంగా సరైన నిర్ణయాలు తీసుకోలేదని ఒకవైపున విమర్శలు వస్తే, ప్రభుత్వం తమకు అధికారులు సహకరించలేదని ఆరోపణలు చేస్తున్నారు. ఇది అంటే ఇంత వైసీపీ విధేయత ఉన్న అధికారుల మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మొదట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అవకతవక నిర్ణయాల వల్లనే విజయవాడకు వరద వచ్చిందని చెప్పడానికి కూడా ప్రయత్నించారు. అయితే కరకట్ట, కృష్ణలంక దగ్గర కట్టిన కరకట్ట వల్ల విజయవాడ పూర్తిగా మునిగిపోకుండా ఆగిందన్న విషయము జనాల మెదడులోకి బాగా ఎక్కటం వల్ల ఇప్పుడు ఆ విమర్శ తగ్గించేశారు. ఇక నిరంతరము సనాతన ధర్మం లేకపోతే సేవాధర్మము లేకపోతే విప్లవ వీరుడు గురించి ప్రస్తావించే పవన్ కళ్యాణ్, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అసలు కనిపించకుండా పోయాడు. తాను పర్యటనకు వస్తే సహాయక కార్యక్రమాలు దెబ్బతింటాయని ఆయన ఆలోచన. అది ఆయన ఆలోచన ఆయన ఆలోచన ఆయన ప్రత్యేకం కాబట్టి ఎవరు దాన్ని తప్పుపట్టడానికి లేదు. ఇక చంద్రబాబు నాయుడు ప్రజల చుట్టూ తిరగాల్సిన జర్నలిస్టులను తన చుట్టూ తిప్పుకుంటున్నాడు. నేను దివిసీమ ఉప్పి వచ్చినప్పుడు ఈనాడులో చాలా కీలక పాత్రలో ఉన్నాను. కీలక పాత్రలో ఉండి ఆ వార్తలన్నింటి ఫీచర్ చేశాను. అప్పుడు మండలి వెంకట కృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారనుకుంటా ఆయన ఆయన ప్రవర్తించిన తీ ఆయన వ్యవహరించిన తీరు, చూపిన చొరవ, శవాలను కూడా దగ్గర ఉండి తీసుకోవడం, ఆయన పంచి ఎగ్గగట్టి పని చేయటం అన్నీ ఫోటోలన్నీ చాలా విపులంగా ప్రచురించాను. అప్పుడు ఆ రాష్ట్రీయ స్వయం సేవ సేవకులు కూడా చాలా విశేషమైన కృషి చేశారు. అలాంటి సేవాధర్మం అంతా ఇప్పుడు ఏమైపోయింది? ముఖ్యమంత్రులు ఎక్స్ ఎస్కవేటర్లు ఎక్కి లేకపోతే ఎర్త్ మూవర్స్ ఎక్కి ఏదో రిపబ్లికన్ పెరేడ్ చేస్తున్నట్టుగా రిపబ్లిక్ డే పెరేడ్ లాగా వెళ్తున్నారు. ప్రజలు తమ కడుపులు చూపి పిల్లల్ని చూపి అన్నమో రామచంద్ర అంటుంటే స్పందన నేనున్నా నేనున్నా నేనున్నాను అంటూ ఏదో సినిమాలో అభయముద్ర ఇచ్చి వెళ్తున్నట్టుగా వెళ్ళాడే తప్ప ప్రజలకు మొదటి రెండు మూడు రోజుల్లో సహాయం అందలేదు. ఇప్పుడు కొంచెం సహాయం చేయటానికి ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. కానీ సహాయం చేస్తున్న తీరు కూడా ప్రభుత్వానికి కానీ, ఆంధ్రప్రదేశ్ పాలనా యంత్రాంగానికి కానీ, పోలీసు యంత్రాంగానికి కానీ, రాజకీయ నాయకులు కానీ శ్రేయస్కరంగా లేదు. ఎన్డీఆర్ఎఫ్ కూడా ఎవరికి కూడా వారు ప్రజలతో వ్యవహరిస్తున్న తీరు, ఆంధ్రప్రదేశ్లో కరోనా వచ్చినప్పుడు వాలంటీర్లు ఏ విధంగా స్పందించారు, ఎంత సిస్టమేటిక్గా సహాయం అందించారు అనేది ప్రజలకు ఇంకా గుర్తుండే ఉంటుంది. అలాగే అంటే నాలాంటి వారికి దివిసీమ కాలంలో ఎంత శాస్త్రీయంగా సహాయం అందింది, అంటే వేలాది మంది చచ్చిపోయారు, పశువులు చనిపోయినాయి. అంటే అదే that's different dimension. ఇక్కడ జనవాసంలోకి రావటం వల్ల దీనికి ఒక ప్రత్యేకమైన ఉన్నది. దానికి కూడా అధికార యంత్రాంగం తప్పకుండా ముందస్తుగా ఊహించి, ఇలాంటి కెలామిటీ ఊహించి, అలాగే ఒకసారి బ్రీతింగ్ టైం తీసుకున్నా ఒక రోజులో అయినా దాన్ని యంత్రాంగాన్ని పటిష్టం చేసి సహాయం పకడ్బందీగా అందేలా చేయాల్సింది. అలా చేయట్లేదు చేయలేదనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే సహజంగానే జగనే సీఎంగా ఉంటే ఏమై ఉండేదన్న చర్చ కూడా ప్రజలు ప్రారంభించారు. ముందు హెచ్చరికలు ఇప్పించేవాడు, గ్రామ సచివాలయ వాలంటీర్ల సహితం సురక్షిత ప్రాంతాలకు తరలించేవాడని ప్రజలు భావిస్తున్నారు. ప్రతి యాభై ఏళ్లకు ఉన్న వాలంటీర్ సాయంతో సాయంతో ఈ వరదల్లో ఆదుకునేవాడు, ఇంటింటికి రేషన్ ద్వారా నిత్యావసరాలు అందించేవాడు. అంటే ఇక్కడ విజయవాడలో ఇంటింటికి వాహనం వెళ్ళే పరిస్థితులపైన వాలంటీర్లు తమ ఇంజనీర్స్ అంటే తమ చొరవ ఉత్సాహంతో ఖచ్చితంగా ప్రత్యామ్నాయ మార్గాలు కనుక్కొని ప్రజలకు రేషన్ చేరవేయటానికి, మంచినీళ్ళు చేరవేయటానికి తప్పకుండా ప్రయత్నించేవారు. అంటే ఉత్సాహం ఉరకలు వేసే యువతను రిక్రూట్ చేసుకోవడం అనేది సాధ్యమైంది. నిరంతరము నిర్లిప్తతతోటి అవినీతితోటి మునిగిపోయిన పాలనా యంత్రాంగము ఇలాంటి క్లిష్ట సమయంలో సరిగ్గా ప్రవర్తించదు, స్పందించదని ప్రజలకు బాగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు బాగా తెలుసు. అందువల్లనే ఆయన వాలంటీర్ వ్యవస్థను, గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అవి కూడా ఏర్పాటు కొత్తగా ఏర్పాటు వల్ల వారిలో ఉత్సాహం ఉరకలు వేసి ప్రజలకు కరోనా సమయంలో చాలా బాగా సేవ చేశారు. ఇప్పుడు కూడా తప్పకుండా సేవ చేసి ఉండేవారు. అంటే జగ చంద్రబాబు నాయుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఏ మంచి పేరు వచ్చినా భరించలేని, సహించలేని అసహనాన్ని ప్రదర్శించాడు. ఆయన కుమారుడు లోకేష్ కూడా అటువంటి అసహనమే ఉన్నట్టుంది. ఇక పవన్ కళ్యాణ్ అయితే అసూయాగ్రస్తుడు, మత్సరగ్రస్తుడు కాబట్టి మంచి చేసిన దాన్ని గుర్తించడం కానీ, మంచి చేసాన్ని కొనసాగించడం కానీ చేసే నైపుణ్యం, నేర్పు వారికి ఓర్పు లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, రాజశేఖర రెడ్డి గారు నేను చేసిన మంచి పనులన్నీ కొనసాగించాడు, కానీ ఆయన కుమారుడు విధ్వంసం చేశాడు అని చెప్తుంటాడు. ఏం విధ్వంసం చేశాడు అని మాత్రం చెప్పడు. అది ఆయన ప్రత్యేకత. జగన్ సీఎంగా ఉన్నప్పుడు వాలంటీర్స్ ద్వారా, సచివాలయ సిబ్బంది ద్వారా కరోనా కట్టడి చేసిన రాష్ట్రాల్లో తమిళనాడు తర్వాత ఏపీ రెండవ స్థానంలో ఉందని లోకల్ సర్కిల్స్ అనే సంస్థ మరియు కేంద్ర ప్రభుత్వము మరియు నీతి ఆయోగ్ చెప్పిన విషయము ప్రజలకు గుర్తు గుర్తుండే ఉంటుంది. అలాగే వరద విపత్తుల నడుములోతు నీళ్లలో కూడా దిగి వాలంటీర్లు నీళ్లు, పాలు, బియ్యం లాంటి నిత్యావసరాలు అందించడమే కాకుండా ముంపు ప్రాంతాల్లో ఉండేవారిని సహాయక శిబిరాల్లో చేర్చేవాళ్ళు. ఇప్పుడు జనాలు ఇవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు విజనరీ, తాను విజనరీ అని చెప్పుకునే చంద్రబాబు పాలనలో ఏపీ పరిస్థితి ఏమైంది, సహాయ కార్యక్రమాలు ఎలా చేస్తున్నారో చూడండి.
హెలికాప్టర్ల నుంచి నేల మీద ఆహారం ఉన్న ఆహార పొట్లాల బస్తాలను కింద పడేయటం వలన పగిలిపోయి ఆహారం కూడా పాడవుతుంది. దానిని తినలేక, ఆకలికి ఆగలేక ఒకరినొకరు కొట్లాడుకోవడం దృశ్యాలు చాలా హృదయ విదారకంగా ఉన్నాయి. దానిని శాస్త్రి దాన్ని ఒక క్రమ పద్ధతిలో ఆహారాన్ని కిందకి దించలేకపోవడం ఎన్డీఆర్ఎఫ్ చేయలేదని మనం భావించలేదు. ప్రజల పట్ల కమిట్మెంట్ లేకపోవటం వలన ఇలాగే జరిగిందని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆహారం కోసం ప్రజలు కొట్లాడుకునే పరిస్థితిని, కుక్కలు ఏదో కాట ఎంగిలి విస్తరి కోసం కొట్లాడుకునే పరిస్థితిని, అటువంటి దుస్థితిని ఎవరు సృష్టించారు? విజనరీ కూటమి ప్రభుత్వమే సృష్టించిందా? కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్న బీజేపీ ఏం చేస్తున్నది? బీజేపీకి మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ ఏం చేస్తున్నది? చంద్రబాబు వారిని రంగంలోకి ఎందుకు దించలేదు? సేవాధర్మము అని ఎక్కువ చెప్తూ ఉంటారు కదా రాష్ట్రీయ స్వయం సేవకులు, మరి ఆ సేవాధర్మం వారు ఎందుకు ప్రదర్శించలేదు అంటే ఇక ఇక ఇంకొక డైమెన్షన్ కూడా చూడండి. మృతులను తరలించే శవాలను తీసే దిక్కు కూడా లేదండి.
అక్కడ వరకు భుజం మీద మోసుకొచ్చాం.
ఇక్కడికి వచ్చి ఆరు కిలోమీటర్లు మోసుకొచ్చాను. ఇక్కడికి వచ్చి దాన్ని కూడా ఒకళ్ళు ఎక్కించినారు.
పంపించట్లేదు మేడం. మా తెలుసా, ఇద్దరు చిన్నపిల్లలు మేడం, ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అక్కడ మా ఇంటి దగ్గర. ఇద్దరు చిన్నపిల్లలు మా తాతతో కలిసి ఇద్దరు మొత్తం ముగ్గురు చనిపోయారు, ముగ్గురు చనిపోయారు. ఈయన మాత్రం మోసుకొచ్చాం బయటకు మేము. వాళ్ళు మాత్రం ఇంట్లో ఉన్నారు. ఇద్దరు తల్లి ఒక పిల్ల, ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు. శవం మూడు మొత్తం నాలుగు శవం ఉన్నాయి అక్కడ. ఇప్పుడు నాలుగు శవం ఉన్నాయి. మేము ఎలా పట్టుకుని పోలేరా? ఎవరు రావట్లేదు అక్కడ.
మరి అక్కడ లోకల్ నాయకులు కానీ ఎవరు వచ్చి
ఎవరు లేరు అసలు, ఎవరు రావట్లేదు అక్కడ, ఎవరు రావట్లేదు అసలు, ఎవరు రావట్లేదు. మేము ఓట్లు వేయడం వేస్ట్. ఇప్పుడు మాకేం లేదు అది.
అది
ఎలా ఉంది ఇక్కడ చూసినట్టయితే?
బోట్లు రావట్లేదండి. వాళ్ళు అడగండి, వాళ్ళు అడగండి, ఎవరిని అడిగినా మేము కాదు మేము కాదు అని చెప్తున్నారు. అసలు బోట్లు అయితే పంపించట్లేదు. బోటుకు ఐదు వేలు మూడు వేలు అడుగుతున్నారు. మునిగిపోయిన వాళ్ళ దగ్గర డబ్బులు ఎలా వస్తాయి అసలు? ఎలా వస్తాయి చెప్పండి మీరే డబ్బులు. ఇట్లా అసలు ఇదంటున్నారు, అక్కడ పెట్టారు కానీ బోట్లు దించితే ఇప్పటికి అందరూ వచ్చేరండి బయటికి.
బోట్లకు డబ్బులు అడగడం అండి, గవర్నమెంట్ పంపిస్తుంది.
అసలు దించట్లేదు, బోట్లు ఆపట్లేదు, ఏం తీసుకెళ్ళట్లేదండి. చిన్న పిల్లలకి అక్కడ ఫీవర్లు వచ్చి ఉన్నాయి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు చూస్తున్నారు కదా, వాసనలు వచ్చేస్తున్నాయి కానీ కనీసం తీసుకొచ్చే అంబులెన్స్ రాలేదు. అక్కడ బాగుకుండా ఒక ఆవిడ అక్కడ
దీనిని అండ్ ఈ రెండు విజువల్స్ని మూడు విజువల్స్ని బట్టే మనకి అక్కడ విజయవాడలో పరిస్థితి ఎంత దుర్భరంగా ఉన్నదో ఊహించవచ్చు. అంటే ఇప్పుడు ఏం మాట్లాడినా రాజకీయం మాట్లాడినట్టే అనుకోవచ్చు. కానీ బుడమేరు గేట్లు శనివారం ఎవరు ఎత్తారు, ఎందుకు ఎత్తారు? గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు ఇల్లు ఇల్లు మునిగి ఉండేదా? గేట్లు ఎత్తితే విజయవాడకే వస్తాయని తెలియదా? ప్రభుత్వ తప్పిదం వల్లే ఈ ఘటన జరిగిందా? చంద్రబాబు తప్పిదం వల్ల ముప్పై రెండు మృతి చెందారని ప్రజలు భావిస్తే అది తప్పేమైనా అవుతుందా? ప్రభుత్వం స్పందించాల్సిన రీతిలో సకాలంలో సక్రమంగా స్పందించలేదన్న భావన ప్రజల్లో బాగా నాటుకుపోయింది. అయితే ఈ భావనను తొలగించడానికి మీడియా ద్వారా విపరీతమైన ప్ర ప్రయత్నం చేస్తారు. చాలా వరకు విజయం సాధించిన ఆశ్చర్యపోనవసరం లేదు. అంటే మీడియా బలంతో తిమ్మిని బమ్మి చేయటము, మంచిని చెడుగాను చెడును మంచిగాను చిత్రీకరించటము, ఏదో బుడమేరు పొంగటానికి ఎవరో కారణము, ఏదో ఎవరో ఒక పత్రికాధిపతికి ఆ కాలువ నీరు వెళ్ళే దీంట్లో ఎలక్ట్రిక్ పవర్ ప్రాజెక్ట్ ఇవ్వటం వలన దానిని అక్కడ లోతు చేయకుండా అడ్డుకున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి సమయంలో దానిని ముప్పై ఏడు కోట్లతోటి విస్తరించడానికి ప్రయత్నిస్తే ఆయన మరణం తర్వాత ఆగిపోయింది. ఇలాంటి ప్రచారం జరుగుతుంది. అంటే దానికి వ్యతిరేక ప్రచారం కూడా జరుగుతుంది. ఈ ప్రచారం అట్లా ఏది వాస్తవము, ఏది నిజము, ఏది అబద్ధం అని తెలుసుకోలేని ఒక అయోమయ పరిస్థితులకు ప్రజలు నెట్టేస్తున్నారు. అయితే మాత్రం ఒకటి మాత్రము ఖచ్చితము, విజయవాడలో వరద వల్ల లక్షలాది మంది ప్రజలు ఆస్తులు దెబ్బతిన్నాయి. వందల కనీసం ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ శవాలు అనాథ శవాల్లాగా ఉన్నాయి. ప్రజలను పట్టించు ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే ఈ ఈ వాస్తవాలను కవర్ చేయాల్సిన మీడియా చంద్రబాబు చుట్టూ తిరుగుతూ తాను అంటే దివిసీమ సమయంలో చేసిన అప్పుడు మీడియా స్వచ్ఛంగా ఉండేదండి. ఇప్పుడు media totally polluted, information is totally polluted. మనకు వచ్చే సమాచారము, మీకు వచ్చిన నాకు వచ్చిన వచ్చే సమాచారము కలుషితంగానే సమాచారం కాదు, స్వచ్ఛమైన సమాచారం కాదు. నిజమే మనం తెలుసుకుంటున్నామని అనుకోవటానికి వీల్లేదు. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి తెలుగు ప్రజలు ఎప్పుడు బయటపడతారో మనకు తెలియదు. ఈ ఈ ఇది ఈ జాడ్యం మన ఆంధ్రప్రదేశే పరిమితం కాకుండా దేశంలోని అన్ని రాష్ట్రాలకు విస్తరిస్తున్నది. ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఇక సోషల్ మీడియాను కూడా చాలా దుర్వినియోగం చేస్తున్నారు. వాస్తవాలు తెలియట్లేదు మనకి. ఆ వాస్తవాలు తెలియకుండా మనం ఎవరి మీద జడ్జి చేయటము, దాని మీద వ్యాఖ్యానించడానికి చాలా ఇబ్బందిగా కూడా ఉంది.